హాయ్ అండి, నమస్తే. Welcome back to Taste to Taste Kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ చికెన్ బిర్యానీ. చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా న్యూలీ మ్యారీడ్ వాళ్ళైనా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా చికెన్ బిర్యానీ తినాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను హాఫ్ కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, half cup fresh పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకొని అన్నీ కలిసేలాగా ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా 4 to 5 minutes అయినా బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హోల్ గరం మసాలా తీసుకుంటున్నానండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లావు మొగ్గ, ఇలాచీ, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 3-4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమాటా స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ స్లైసెస్ కింద కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా కలుపుకొని 15 to 20 minutes అయినా మనం లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్య చూసుకుంటూ కలుపుకుంటూ ఉడకనివ్వాలి. కనీసం 60% అయినా మనకి ముక్కలు ఉడకాలండి. ఇలా ఉడికాక నేను ఈ గ్లాస్తో కొలత తీసుకున్నాను రైస్. ఇక్కడ నేను సోనా మైసూర్ వాడుతున్నానండి, చిన్న రైస్. ఇవి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ తీసేసి ఇలా రైస్ వేసుకొని బాగా మసాలా అంతా రైస్కి కూడా పట్టేలాగా 2 to 3 minutes fry చేసుకోవాలి. ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను, 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, పీస్ అనేది కూడా ఎంత బాగుందో. ఎప్పుడైనా మీకు చికెన్ బిర్యానీ తినాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.